అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం మద్యం పాలసీని ప్రకటించడం జరిగింది. ఈ మద్యం పాలసీలో పది శాతం రిజర్వేషన్లు అమలు పరచడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మంత్రివర్యులు లోకేష్ గారు కూడా దీనిలో బీసీల యొక్క స్థితిగతులను, వారి యొక్క పరిస్థితులను అర్థం చేసుకొని వారిని వ్యాపారపరంగా అభివృద్ధి చెందాలి, వాళ్ళు ఫైనాన్షియల్గా ముందుకు రావాలంటే వాళ్ళని కూడా వ్యాపారంలో భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ పది శాతాన్ని మద్యం పాలసీలో ప్రకటించడం జరిగింది. దానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ మద్యం పాలసీ విషయంలో కానీ బీసీల విషయంలో కానీ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి బీసీల పట్ల అలాగే ఎస్సీల పట్ల ఎటువంటి పద్ధతిని అవలంబించడం అనేది మనం అందరం కూడా చూసాం. కాబట్టి దీని మీద అవాకులు చవాకులు వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వైఎస్ఆర్సీపీ తరఫున కానీ ఇంకో రకంగా కానీ వాళ్ళు తెలుసుకోవాల్సింది ఒకటి, చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆయన ఎన్నికల వాగ్దానం ఏదైతే చేశారో దాన్ని వంతుల వారీగా చేసుకుని రావడం జరుగుతుంది. వంద రోజులు పరిపాలన పూర్తయి ఈరోజు ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ వరదలు కానీ వర్షాలు కానీ అన్నింటినీ కూడా అధిగమిస్తూ మన ఎన్నికల వాగ్దానం ఏదైతే ఉందో దాన్ని సక్రమంగా అమలు జరపాలనే ఒక పద్ధతి ప్రకారం ఆయన ఈరోజు ఇవన్నీ కూడా చేసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈ ఏదైతే కల్లు గీత కులాలైనటువంటి శెట్టి బలిజ, గౌడ, ఈడిగ, శ్రీశైలత ఈ కులాల వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకోండి. మీరు మీ కార్డులు కానీ మీకు సంబంధించినటువంటి ఈ డాక్యుమెంట్స్ కానీ వేరే వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టుకుని మీ యొక్క భవిష్యత్తు పాడు చేసుకోవద్దు. మీకు బంగారు భవిష్యత్తు చూపించాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టారు. మీకు అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఎందుకంటే ఈ గవర్నమెంట్ బీసీల పక్షపాతం ఉన్నటువంటి గవర్నమెంట్ కాబట్టి, అలాగే ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అనేది పునరుద్ధరణ జరుగుతుందని చెప్పి రీసెంట్ గా కూడా చెప్పడం జరుగుతుంది. ఆ రోజు బీసీ డిక్లరేషన్ ఏమైతే చెప్పారో వాటిలన్నింటినీ కూడా తూచా తప్పకుండా పాటిస్తున్నందుకు ఈ యొక్క తెలుగుదేశం పార్టీ తరఫున ఈ ప్రభుత్వాన్ని, అలాగే బీసీల తరఫున బీసీసీఎల్ తరఫున కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రభుత్వానికి రాజీనామా ఇవ్వాలి అని చంద్రబాబు నాయుడు గారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మొన్న జరిగిన ఎలక్షన్లో ఎలక్షన్ ముందుగానే ఒక ప్రమాణ పత్రం రిలీజ్ చేయడం జరిగింది. ఆ ప్రమాణ పత్రంలో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్, దాంతోపాటు గౌడ కులానికి సంబంధించి అంటే కల్లిగేత కులానికి సంబంధించి టెన్ పర్సెంట్ మద్యం దుకాణ షాపులను ఇస్తామని చెప్పి చెప్పడం, ఒక పెద్ద ఎత్తున దీన్ని వాగ్దానం చేయడం మేము చాలా సంతోషకరంగా ముందుకు వచ్చాం. ఎందుకంటే మమ్మల్ని కూడా వ్యాపార భాగస్వామ్యం చేయడం, మాకు కూడా కొన్ని అవకాశాలు కల్పించడం, అన్నింటినీ మాకు అండగా ఉండి మా మీద మా ఆలోచనల్ని అర్థం చేసుకుని మా కుటుంబంలో ఒక వ్యక్తిలాగా మెలగాలని చంద్రబాబు నాయుడు ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాన్ని ఇప్పుడు నిరూపించుకున్నారు. అందుకని చంద్రబాబు గారు నిజంగా మా కుటుంబాల తరఫున, మా కలిగే కుటుంబాల తరఫు నుంచి, అందరి తరఫున, మా సంస్థ నుంచి, మా దేశం దగ్గర నుంచి అందరి తరఫున మేము నిజంగా పాదావందనం చేసుకోవాలి. ఎందుకంటే మాకు వెలుగులో కల్పించిన వ్యక్తి ఎవరున్నారంటే చంద్రబాబు నాయుడు, లోకేష్ గారే.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనంతపూర్ నుండి కూడా మేము హైదరాబాద్ రవాణా చేసేవాళ్ళం. కళ్ళు ఒక దొంగ జీవో తీసుకొచ్చి రవాణా అంత దూరం చేయకూడదని చెప్పి యాభై కిలోమీటర్లకే పరిమితం చేశారు. అది కూడా ఇప్పుడు ఎక్సైజ్ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారి దృష్టికి కూడా తీసుకెళ్లి రవాణా గురించి ఎక్కడైనా ఏ జిల్లాకైనా సరఫరా చేసుకునే విధంగా ఆంక్షలు ఎత్తేయాలని చెప్తున్నాం. మరి పోతే ఈ కళ్ళుని ఎక్సైజ్ నుండి మత్తు పానీయంగా, శీతల పానీయంగా గుర్తించి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ను కూడా దీన్ని తొలగించాలని ప్రతిపాదన కూడా మా ఎక్సైజ్ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారికి, ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా మా గీత కుల నాయకులందరూ కూడా వారి దృష్టికి తీసుకుపోతాం. ఇకపోతే ఇప్పుడు జరుగుతున్న టెండర్ల విషయంలో మన గీత కార్మికులందరూ కూడా లైసెన్స్ ఎవరికి గుత్తేదారులకి ఇవ్వద్దండి, మన కులము మన కుటుంబం ఎదగాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఎవరికి కూడా అటువంటి ప్రయత్నం చేయకుండా మీరు ఎక్కడ టెండర్లు వేయాలనుకున్నారని ధైర్యంగా పోయేయండి. మేము ఎందుకంటే ఈ గీత కులాలు కార్మికుల నాయకులందరూ కూడా.
నాలుగు రూపాయలు డబ్బులు సంపాదించుకునే దానికోసం ఒక అవకాశం ఏర్పడింది. తర్వాత నేను చంద్రబాబు నాయుడు గారు కిస్తీని పూర్తిగా రద్దు చేసి ఈ రకంగా కూడా గీత కార్మికులకి తెలుగుదేశం గవర్నమెంట్ పార్టీ ఉపయోగపడింది. కానీ ఎక్కువ శాతం గీత కార్మికులు తెలుగుదేశం పార్టీతోనే, తెలుగుదేశం అండగానే ఉన్నాం మేమంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా. కానీ వాస్తవంగా ఈ రోజున పది శాతం రిజర్వేషన్ కల్పించి బ్రాందీ షాపులు ఇవ్వడం కూడా ఒక చరిత్రాత్మకమైన నిర్ణయం. అది చాలా గొప్ప నిర్ణయం. అది మేమంతా కూడా దాని మీద హర్షిస్తా ఉన్నాం. ఇదే సందర్భంలో.